కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో దళితులను సాంఘిక బహిష్కరణ గురి చేసిన వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడంతో పాటుగా వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోవటం సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాను. ఆ సంఘటన జరిగి అక్కడ సుమారుగా పది రోజులు అయినప్పటికీ కూడా ఈరోజు కూడా సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి నియోజకవర్గం అలాగే సినీ కథానాయకుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ పర్యటించకపోవడం, కనీసం ఖండించకపోవడం అనేది హేయమైన చర్యగా నేను భావిస్తూ ఉన్నాను. దీనికి తోడుగా ఒక దళిత మంత్రి అయిన హోంమంత్రి కానీ, అలాగే సాంఘిక శాఖ మంత్రి అయినటువంటి డోలా బా బాల ఆంజనేయ స్వామి గారు కానీ ఆ ప్రాంతాలు సందర్శించకపోగా ఖండించలేదంటే సమాజానికి మీరు ఎలాంటి సందేశం ఇస్తున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఆ గ్రామంలో ఒక దళిత యువకుడు, కరెంటు పనిచేసే దళిత యువకుడు పల్లపు సురేష్ అనే వ్యక్తి అదే గ్రామం చెందిన వలిశెట్టి జల్లిబాబు గృహంలో విద్యుత్ పని చేయడానికి వెళ్ళినప్పుడు ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. దానికి కాంపన్సేషన్గా ఎంతో కొంత ఇమ్మని చెప్పేసి అని సహజంగా ఆర్థిక సహాయం చేయడంతో పాటు అండగా ఉండాలని చెప్పేసి అని ఎవరైనా కోరడం అది సబబు. అలాంటిది వారికి ఆర్థిక సహాయం చేయకపోగా వారిని వారితో పాటుగా ఆ సామాజిక వర్గాన్ని మొత్తాన్ని కూడా సాంఘిక బహిష్కరణ గురి చేయడం అనేది ఎంత హేయమైన చర్యగా భావించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కనీసం ఈరోజు కూడా ముఖ్యమంత్రి గారు ఈరోజు దాని మీద ఖండించిన పాపన పోలేదు. కలెక్టర్ గారు నిన్న మొన్న ఆడ పర్యటించి శాంతి కమిటీ అని చెప్పి చెప్తా ఉన్నాడు. శాంతి కమిటీ కాదు నాకు కావాల్సింది, ఎవరైతే ఆ విధంగా సాంఘిక బహిష్కరణ గురి చేశారో వాళ్ళ మీద కేసు పెట్టాలి, అలాగే అరెస్ట్ చేయాలి, తక్షణమే ప్రభుత్వం వారికి ఆర్థిక సహాయం చేయాలి. కానీ ఈ చేయకుండా శాంతి కమిటీ అని చెప్పేసి చెప్పి వారు కాలయాపన చేయడం కరెక్ట్ కాదు. భారత రాజ్యాంగము ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారంగా కులాన్ని కుల నిర్మూలన చేయడానికి అవకాశం ఉంటే కులాన్ని ప్రోత్సహించే విధంగా ఈ విధంగా అధికారులు పాలకులు పాల్పడటం అనేది కరెక్ట్ కాదు. నేను ఈ సందర్భంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాను. నా పేరు.